సాయంకాలం ఐదు గ్రాములు రెండు పూటలు పెట్టాం.
Okay sir.
అలా నాలుగు రోజులు పెడితే కొంచెం శాంతం తగ్గిపోయింది సార్. మొత్తం నాలుగు ఎకరాలు ఎనిమిది టన్నులు వచ్చింది సార్.
నాలుగు ఎకరాలకి ఎనిమిది టన్నులు.
ఎనిమిది టన్నులు వచ్చింది మొత్తం.
ఓకే.
కలుపుకుంటే ఒక సెలవు కూడా రాలే.
ఓకే.
గ్యారెలు మాత్రం రెండు సార్లు మూడు సార్లు గ్రేడ్ చేసినారు సార్.
ఓకే.
ఎన్ని కేజీ చేసినా సరే ఒక సెలవు పీస్ కనపడదు సార్.
Very good sir.
మా నాకు చాలా సంతోషం అనిపించింది.
Very good.
మేము ఇంకా కొంచెం రైతుగా మిగిలింది sir.
Okay sir. So దాని ద్వారా గ్రేడర్ ఒక పీసును కూడా పక్కకు పెట్టకుండా ఆయనకు రెండు మూడు సార్లు వాళ్ళు చెక్ చేసుకున్నా కూడా ఒక పీసును కూడా పక్కకు తీయలేకపోయినారు.
అసలు సెలవు పత్తి పట్టు కాపు కూడా నెట్లలో వచ్చేసి రెండు మూడు నాలుగు ఐదు వచ్చేసారు.
Okay sir.
మొన్న ముప్పై ఐదు డిగ్రీలు నలభై డిగ్రీలు ఉన్నా సరే ఎండ ఒక పీస్ కూడా రాలేదు సార్.
Okay. Okay sir.
ఒక పీస్ కూడా రాలేదు.
ఓకే.
మొత్తం ఆ ప్రోడక్ట్ మొత్తం బాగానే పనిచేసింది మాకు.
ఏదో డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు, లేకపోతే ఇంకోటి చేపిస్తున్నారు అనే అలాంటి వాళ్ళకి మీ సమాధానం ఏం చెప్పగలరు సార్?
మా ఎక్కడో కూర్చుని రైతు అక్కడ కూర్చుని మందు పంపించేసి ఆ వర్కరం కలిపేయమంటే ఆ టైం అయిపోయిందంటే టక్కన ఏదో జిమ్మేసి వెళ్ళిపోతున్నాడంటే ఆ మందు మనం ప్రొటెక్ట్ చేయలేం కదా.
జనరల్గా ఏదైనా ప్రోడక్ట్ వారం తర్వాత పెడితే లూషన్లో పడుతుంది అని అంటారు. మన ప్రోడక్ట్ హార్వెస్టింగ్ టైం వరకు పెట్టారు. మీ క్వాలిటీ ఎంత బాగా వచ్చింది సార్?
అసలు యూజ్ అనేది ఒక పీస్ కనపడదు సార్ మాకు.
ఓకే.
ఎనిమిది టన్నులు చెక్ చేసేసరి సరే ఎక్కడ ఒక యూజ్ చాలా మాత్రం రాలేదు. పీస్ కూడా చక్కగా నీట్గా నిగరంపుగా ఉంది, క్వాలిటీగా ఉంది పీస్ ఇవ్వండి.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం వెస్ట్ గోదావరి ఆకువీడు మండలం చినకాపురంలో జి సుందర్ సింగ్ గారి చెరువుల దగ్గరికి వచ్చామండి. సార్ గారు వచ్చేసి ఏడు ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. సార్ గారికి వైట్ గట్ అనేది రావడం జరిగింది. వైట్ గట్ వచ్చిన తర్వాత సారు ఆ ప్రోడక్ట్ యువాన్ షాక్వా నుంచి కొనడం జరిగింది. సారుకు ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఎటువంటి యూసేజ్ జరిగింది, ఎటువంటి లాభాలు పొందారనేది సార్ మాటల్లోనే మనం విందామండి. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీకు వైట్ గట్టు చెరువు వేసిన ఎన్ని రోజులకు వచ్చింది?
అందులో మాకు నలభై ఐదు రోజులు చెరువులో స్పీడ్ వేసిన తర్వాత నలభై ఐదు రోజులకి వైట్ కనపడింది.
Okay sir.
పది రూ పది పదిహేను దాకా కనపడితే ఆ యవాన్స్ కొట్టులోకి వెళ్ళి ఆ కుర్రోడు చెప్తే తెచ్చేమండి.
Okay sir. Okay sir.
తెచ్చి మేము రెండు పూటలు పొద్దున్న ఐదు గ్రాములు, మే కేజీ మేతకి ఐదు గ్రాములు, సాయంకాలం ఐదు గ్రాములు రెండు పూటలు పెట్టాం.
Okay sir.
అలా నాలుగు రోజులు పెడితే కొంచెం శాంతం తగ్గిపోయింది సార్.
Okay sir.
తగ్గిపో తగ్గిపోయిన తర్వాత తగ్గిపోయిన తర్వాత మేము మళ్ళీ యాభై రెండు రోజులు కౌంట్ చేసాం సార్.
Okay sir.
అయితే మాకు ఎనభై వచ్చింది సార్.
ఎనభై కౌంట్ వచ్చింది.
ఎనభై కౌంట్ వచ్చింది.
Okay sir.
ఎనభై కౌంట్ వస్తే ఇంకో పది రోజులు మేపి మళ్ళీ డెబ్బై కౌంట్ మీటర్ తీసాం సార్.
Okay sir.
మరి ఇంకా అలాగే అది పూట కంటిన్యూ చేస్తేనే మళ్ళీ మేము డెబ్బై రెండు రోజులకి కౌంట్ చేస్తే నలభై ఐదు వచ్చింది సార్.
ఓకే. Very good.
నలభై ఐదు వస్తే నలభై ఐదు రోజులకి ఇంకా మేము సరే ఇంకా మళ్ళీ ఇంకో పిల్ల బుక్ చేసిందా మా క్రాప్ లేట్ అయిపోతుందని వాటర్ తగ్గిపోద్దాం కాలువలో అని మర్చిపోయి ఇంకా చెరువు మొత్తం కంప్లీట్ చేసినారు.
Okay.
మొత్తం నాలుగు అరవై ఎనిమిది టన్నులు వచ్చింది సార్.
నాలుగు ఎకరాలకి ఎనిమిది టన్నులు.
ఎనిమిది టన్నులు వచ్చింది మొత్తం.
ఓకే.
కలుపుకుంటే ఒక సెలవు కూడా రాలే.
ఓకే.
గ్యారెలు మాత్రం రెండు సార్లు మూడు సార్లు గ్రేడ్ చేసినారు సార్.
ఓకే.
ఎన్ని కేజీ చేసినా సరే ఒక సెలవు పీస్ కనపడదు సార్.
Very good sir.
మా నాకు చాలా సంతోషం అనిపించింది.
Very good.
మేము ఇంకా కొంచెం రైతుగా మిగిలింది సార్.
Okay sir. ఇంతకుముందు మీరు వైట్ గట్టు ప్రోడక్ట్లు చాలా వాడింటారు కదా సార్, వాటికి మన దానికి ఏమైనా తేడా ఉందా సార్?
చాలా తేడా ఉంది సార్, హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది సార్.
ఈ ప్రోడక్ట్ వాడుతున్నంతసేపు మీకు మేతలు ఆపటం కానీ ఎక్కడన్నా లూషలు కానీ వేరే ఏమన్నా ఇతరత్ర ఏమైనా ఎప్పుడన్నా గమనించుంటారా sir?
ఏం అసలు సెల్లు పత్తి పట్టు కాపు కూడా నెట్లలో వచ్చేసి రెండు మూడు నాలుగు ఐదు వచ్చేసారు.
Okay sir.
మొన్న ముప్పై ఐదు డిగ్రీలు నలభై డిగ్రీలు ఉన్నా సరే ఎండ ఒక పీస్ కూడా రాలేదు సార్, ఒక పీస్ కూడా రాలేదు.
Okay ఓకే సార్. ఓకే
మొత్తం ఆ ప్రోడక్ట్ మొత్తం బాగానే పనిచేసింది మాకు. మేము చెప్పాము సార్, ఇద్దరు ఇద్దరు ముగ్గురు చెప్పాము, ఇద్దరు ముగ్గురు కూడా వాడారు.
ఓకే
ఇప్పుడు వాళ్ళది కూడా ఇప్పుడు మా పక్క ట్యాంక్ అతను ఐదు ఎకరాలు అతని నెలకు వచ్చింది. నెలకు వస్తే వారం పెట్టమని చెప్పాను, వారం కంప్లీట్ తగ్గిపోయింది.
ఓకే ఓకే
ఇప్పుడు మేత ఇప్పుడు తీసుకుంటున్నాయి, మొత్తం మేత ఆపేసి ఇప్పుడు మళ్ళీ మేత తీసుకుంటున్నాయి.
ఓకే
ఇప్పుడు ఈ చెరువు యాభై అయింది. నెలలో వచ్చి కూడా వస్తాయి సార్. ముప్పై రోజులు ఒకటి వచ్చింది, ముప్పై రోజులకి వారం వాడిచ్చాను. ఇప్పుడు యాభై అయింది చెరువు. నా పక్క సరిగ్గా ఐదు ఎకరాలు బాగానే మేత తీసుకుంటుంది.
ఓకే. మీ వీడియో చూసే రైతులకు మీ మాటగా ఏం చెప్పగలరు సార్?
నా మాటకైతే ఈ ప్రొడక్ట్ మాకు వచ్చినందుకు రైతుకు ఒక వరం భావిస్తున్నాం. అంతకుముందు ఏదో కరోనా వచ్చేస్తే జనాలు భయపడిపోయాం. అలా అలాగ మేము బయట కొట్ట చేతకు భయపడిపోయి జనం అందరం కూడా ఈ అలా తలకాయ పీక్కి కూడా.
సార్
కానీ ఈ మందు వచ్చిందా మాకు భరోసా కింద మందు కూడా కొంచెం మాకు అనుకూలంగా రేటు ప్రభావం ఇచ్చారు.
సార్
ఆ కంపెనీకి చాలా ధన్యవాదాలండి.
సార్ ఏదో డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు, లేకపోతే ఇంకోటి చేపిస్తున్నారు అనే అలాంటి వాళ్ళకి మీ సమాధానం ఏం చెప్పగలరు సార్?
అని మా సమాధానం అయితే రైతులు ఏంటంటే సార్, కొంతమంది వర్కులు పెట్టి చేస్తారు. ఆ వర్కర్లు ఏం చేస్తారు, ఈ మందుని పూర్తిగా కంప్లీట్గా మందు మేతగా దాన్ని కలుపుతాం కానీ కొంచెం ఆరబెడతాం కానీ దాన్ని మందుని పూర్తిగా తెలుసుకోలేకపోతాం సార్. ఆ మందు బాగా తెలుసుకుని వాటర్ కొంచెం ఎక్కువ బాగా కలుపుకుని మేత అంతా యూజ్ చేసుకుని ఒక పది నిమిషాలు అలా ఆరబెట్టి చల్లుకుంటే మాత్రం మంచి ఫలితం ఉంటుంది. ఆ ఎక్కడో కూర్చుని రైతు అక్కడ కూర్చుని మందు పంపించేసి ఆ వర్కరం కలిపేయమంటే ఆ టైం అయిపోతుందంటే టక్కన ఏదో జిమ్మేసి వెళ్ళిపోతున్నాడంటే ఆ మందు మనం ప్రొటెక్ట్ చేయలేం కదా. ద్రావహం బెల్లం పాహం ఇవన్నీ ఒక లీటర్ కలిపిన ముందు దాన్ని మళ్ళీ ఒక ఏడెనిమిది లీటర్ల నీళ్ళు వాటర్ కలిపి బాగా కలిపి మందు రెండు మూడు సార్లు తిరిగేసి సగం మందు వేసి కలిపేసి మళ్ళీ సగం మందు కలిపేసి అలాగే అయితే మాత్రం ఖచ్చితంగా నాలుగు రోజులు తగ్గిపోతుంది సార్. అంతకుముందు అయితే మేము ఆ ఎల్లుల్లిపాయ పసుపు కొట్టుకోలు, లేకపోతే చింతపండు ఏదో నాటి పోయి చింతపండు ఆమె కొట్టేవారు.
ఓకే.
ఆ చింతపండు కొట్టితే రోజు ఒక రోజు తిని తెలంగాణ మొత్తం మేత ఆపేసి అవి పళ్ళు పులిసిపోయి మరి ఎండు దగ్గర మొత్తం మేతలు ఆపేసి వచ్చేసి మొత్తం ఎకరానికి వచ్చి పది కేజీ చింతపండు ఆమె తొక్కేసి బాగా రైతుకు అపోహ తగ్గిపోద్దని కొట్టేసి సార్.
అదే సార్, ఈ సందర్భంగా మిమ్మల్ని ఇంకొక మాట అడుగుతాను సార్. జనరల్గా ఏదైనా ప్రోడక్ట్ వారం తర్వాత పెడితే లూషల్లో పడుతుంది అని అంటారు. మన ప్రోడక్ట్ హార్వెస్టింగ్ టైం వరకు పెట్టారు, మీ క్వాలిటీ ఎంత బాగా వచ్చింది సార్?
అసలు యూజ్ అనేది ఒక పీస్ కనపడదు సార్ మాకు.
ఓకే.
ఎనిమిది టన్నులు చెక్ చేసారు సరే ఎక్కడ ఒక యూజ్ చాలా మాత్రం రాలేదు. పీస్ కూడా చక్కగా నీట్గా నిగరంపుగా ఉంది, క్వాలిటీగా ఉంది పీస్.
సో చూసే రైతన్నలకు, రైతు సోదరులకు కూడా మా సైడ్ నుంచి ఒక విన్నపం అండి. ఇది వైట్ గట్ వచ్చి తగ్గిన తర్వాత రోజు మార్చి రోజు పూటకు ఒక్క పూటకు ఐదు గ్రాముల చొప్పున పెట్టుకుంటే మీరు హార్వెస్టింగ్ టైం వరకు పెట్టుకోవచ్చు అండి. తద్వారా మీకు మంచి గ్రోత్ వస్తుంది. షైనింగ్ కూడా చాలా బాగా, shrimp షైనింగ్ కానీ గట్ హెల్త్ కానీ చాలా బాగుంటుందండి. జనరల్లీ ఒక ప్రోడక్ట్ను హార్వెస్టింగ్ వరకు ఎవరు సజెస్ట్ చేయరు, బట్ ఈ ప్రోడక్ట్ మాత్రం మేము హార్వెస్టింగ్ వరకు సజెస్ట్ చేస్తున్నాం. రైతుకు మంచి గ్రోత్ కోసం, మంచి క్వాలిటీ కోసం మేము సజెస్ట్ చేయడం జరుగుతుందండి. సో అదేవిధంగా సార్ గారు కూడా హార్వెస్టింగ్ వరకు రోజు మార్చి రోజు వైట్ గట్ తగ్గిన తర్వాత రోజు మార్చి రోజు పూటకు ఒక ఐదు గ్రాముల చొప్పున పెడుతూ రావడం జరిగింది. సో దాని ద్వారా గ్రేడర్ ఒక పీసును కూడా పక్కకు పెట్టకుండా ఆయనకు రెండు మూడు సార్లు వాళ్ళు చెక్ చేసుకున్నా కూడా ఒక్క పీస్ని కూడా పక్కకు తీయలేకపోయినారు. So thank you sir, thank you so much. మీరు మా ప్రోడక్ట్ని ఇలాగే ఆదరించి మీరు ఇంకా మంచి మంచి క్రాపులు తీయాలని మేము కోరుకుంటున్నాం.